Hi friends, welcome to my channel Telugu Mahesh creativity. చూడండి ఫ్రెండ్స్, మా సార్ వాళ్ళ ఫామ్ హౌస్లో కుక్క పిల్లలు పెట్టింది. దాన్ని పట్టుకుని వెళ్తే దాని ఆరాటం చూడండి. అసలు ఎంత బాగున్నాయంటే కుక్కలు పిల్లలైతే అంత చాలా క్యూట్గా ఉన్నాయి. ఇంకా కళ్ళు కూడా తెరవలేదు.
పట్టుకొని పోతుంది.
అది మేము రోజు డైలీ దాని దగ్గరికి వెళ్తుంటాం కాబట్టి మమ్మల్ని ఏమనట్లేదు. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే అయ్యో అనిపిస్తుంది. ఇంకా కళ్ళు కూడా తెరవలేదు.
ఆ కళ్ళు రాని కళ్ళు
ఏ పది పిల్లలు పెడితే రెండు చనిపోయా, మూడు చనిపోయాయి, ఏడు ఉన్నాయి అన్నమాట పిల్లలు. చాలా క్యూట్గా ఉన్నాయి. వాటిని అసలు పట్టుకుంటుంటే ఎంత నాజుగ్గా ఉన్నాయి అన్నమాట. వాటి చూడండి ఎంత బాగున్నాయో పిల్లలు. జర్మన్ షెపర్డ్ ఒక్కొక్క ఏడు పిల్లలు చేసింది అన్నమాట. మంచిగా మేము డైలీ చూస్తాం కాబట్టి మమ్మల్ని ఏమనట్లేవు. అదే వేరే వాళ్ళు వచ్చారనుకో ఇక దబిడి దిబిడే, ఇక బాలకృష్ణ డైలాగ్, ఇక దబిడి దిబిడి ఉంటాయి. ఎంత బాగున్నాయంటే చూస్తుంటే అసలు రాబుద్ది కావట్లేదు. తల్లి ఏమో ఒకటే మొరుగుతుంది మమ్మల్ని చూసి. ఇక వాటి డాడీ దగ్గర తీసుకెళ్ళాం. ఆ డాడీ చూడండి, ఇక వాళ్ళ డాడీస్ ఇద్దరు డాడీస్ ఇద్దరు ఇది చూడండి. అబ్బో అమ్మా, చూస్తుంటే ఎంత చేస్తుందంటే అల్లరి ఘోరంగా ఉన్నది పరిస్థితి అయితే. అసలు ఎందుకు ఎత్తుకున్నావు, దింపేసి దింపేసి అన్నట్టు చూస్తున్నాయి. చూడండి ఎంత అల్లరి చేస్తున్నాయి.
దూరంకి వెళ్ళి వాసన వినిపి.
మూడు కుక్కలు వచ్చేసి ఒక పిల్లని పట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. అవి చూడండి అసలు ఎట్లా అంటే అది గుంజుకు గుంజుకుంటుంది తల్లి అయితే. ఇంకోటి అయితే వచ్చి పట్టుకుందామని చెప్పేసి ఆలోచిస్తున్నాయి. కానీ పుసుకుని ఇచ్చి పెడితే కొరుకుతామో అని చెప్పేసి భయం. అందుకని చెప్పేసి వాటికి ఇవ్వలేదు. మేమే పట్టుకొని చేతిలో పట్టుకున్నా నేను. దాని తర్వాత ఇక చూడండి అట్లా బోన్ ఉందన్నమాట. బోన్లు వేస్తే ఆ పిల్లల్ని ఆడేసి ఎట్లా పడితే అట్లే తిరుగుతుంది. మాకు భయం అవుతుంది చూస్తుంటేనే, అది తొక్కితే ఏందని. ఎంత క్యూట్గా ఉన్నాయంటే ఏడు పిల్లలు చాలా క్యూట్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
उसके सामने आ रहे ना।
అసలు ఎలా అంటే చూడండి ఎంత బాగా పాకుతున్నాయి కింద క్విక్ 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 అనుకుంటూ పాకుతున్నాయి. ఎంత బాగున్నాయి అంటే ఎంతైనా తల్లి ప్రేమే చూడండి, తల్లి ప్రేమ తల్లి ప్రేమే.
ఏందో.
అసలు వేరే వాళ్ళు వస్తే మాత్రం దగ్గర మాత్రం రానియవు. మేము డైలీ వాటికి అన్నం పెడుతుంటాం, వాటిని చూస్తుంటాం కాబట్టి మమ్మల్ని ఏమంటలేవు.
ఏయ్ పాలి పాలి అటుకి.
వేరే వాళ్ళు వస్తే మాత్రం కథమే ఇక వాళ్ళ పని, ఇక దగ్గరకు కూడా రానియవు. చూడండి ఎంత బాగా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఎంతైనా తల్లి ప్రేమ అంతే కదా, చెప్పలేం మాటలలో ఎంత ప్రేమ అన్నది. ఇది కథం దాని బిడ్డని ఇవ్వగానే వాళ్ళకి వెళ్ళిపోయింది ఇది. చూడండి ఎట్లుందో.